ఫ్రెండ్స్ చూడండి చూడండి, ఇక్కడ చిన్న కొలను ఉంది. ఆ కొలనులో రకరకాల చేపలు, రంగురంగుల చేపలు ఉన్నాయి. చూడండి ఎంత బాగా హ్యాపీగా తిరుగుతున్నాయో, ఎంత ఆనందంగా. ఒకసారి మీరు కూడా వీక్షించండి. చాలా ఉన్నాయండి, చాలా అందంగా ఉంది కదా. ఇది ఒక చిన్న కొలంలా కట్టారండి. ఆ కొలంలో రకరకాల చేపలు చూడండి ఎంత బాగుందో అంటే అద్భుతం అండి, చాలా అద్భుతంగా ఉంది. ఎంత ఆనందంగా ఆడుకుంటున్నాయో చూసారా చేపలు. సూపర్లా ఉందండి, చాలా చూడముచ్చటగా ఉంది ఈ కొలను కూడా. ఇది ఎక్కడో లేదండి, మన వైజాగ్లోనే ఉంది. చూసారా ఎన్ని చేపలు వస్తున్నాయో, ఎంత అందంగా ఉందండి చూసారా. ఓకే ఫ్రెండ్స్, ఇంకో విషయం, ఇంకో దగ్గరికి వెళ్దామా?